ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.
సంక్రాంతి అంటే స్టార్ హీరోల బాక్స్ ఆఫీస్ స్టామినా టెస్ట్ చేసే సీజన్. కానీ ఈసారి సీజన్ పూర్తిగా మారిపోయింది. థియేటర్లలో అసలైన పోటీ హీరోల మధ్య కాదు, హీరోయిన్ల మధ్య నడుస్తోంది. వరుస ఫ్లాప్లు, తగ్గుతున్న ఛాన్స్లు, వేగంగా మారుతున్న ఇండస్ట్రీ ట్రెండ్స్, వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన టైం ఇదే. ఒక్క హిట్ తో మళ్ళీ టాప్ గేర్ లోకి రావాలనే ఆశతో నయనతార నుంచి శ్రీలీల వరకు అందరూ రంగంలోకి దిగారు. అయితే ఈ సంక్రాంతి ఎందుకు అంత స్పెషల్? నయనతార నుంచి పూజా హెగ్డే వరకు ఎవరి ఖాతాలో భారీ హిట్ పడుతోంది? పూజా హెగ్డే శ్రీలీల కంబ్యాక్ లో గెలుపు ఎవరిది కానుంది? ఈ సంక్రాంతి క్వీన్ ఎవరు? ఈ సంక్రాంతి హీరోయిన్స్ కు గేమ్ చేంజర్ గా మారనుంది. వరుస ఫ్లాప్లు, తగ్గుతున్న ఆఫర్లు, గుర్తింపు లేకపోవడంతో ఇవన్నీ పక్కన పెట్టి ఒక్క హిట్ తో మళ్ళీ గేమ్ లోకి రావాలనే లక్ష్యంతో టాప్ హీరోయిన్లు రంగంలోకి దిగటం ఇక్కడ విశేషం. ఈసారి థియేటర్లో జరగబోయేది కేవలం బాక్స్ ఆఫీస్ పోరే కాదు, కెరీర్ సర్వైవల్ ఫైట్. నయనతార జవాన్ తర్వాత నయనతార కెరీర్ ఊపందుకుంటోందని అనుకున్నారు, కానీ అలా కాలేదు. థియేటర్లలోనే కాదు, ఓటీటీలో వచ్చిన మహిళా ప్రాధాన్య చిత్రాలు కూడా ఫెయిల్ అయ్యాయి. ఇప్పుడు ఆమె ఆశలన్నీ చిరంజీవితో చేస్తున్న మన శంకర వరప్రసాద్ గారు మీదే. సాధారణంగా ప్రమోషన్లకు దూరంగా ఉండే నయనతార ఈసారి మాత్రం అసాధారణంగా యాక్టివ్ గా ఉంటోంది. ఇది ఒక్కటే చెప్తోంది ఈ హిట్ ఆమెకు ఎంత అవసరమో. నిధి అగర్వాల్ వరుస ఫ్లాప్లతో పూర్తిగా వెనుకపడిపోయింది ఈ హీరోయిన్. హరిహర వీరమల్లు మీద పెట్టుకున్న ఆశలు భారీ డిజాస్టర్ తో కూలిపోయాయి. ఇప్పుడు ఆమె చూపంతా the Raja Saab మీదే. మాళవికా మోహన్ the Raja Saab సినిమాతోనే మాళవికా మోహన్ కూడా తెలుగులో అడుగు పెడుతోంది. తమిళంలో కూడా బలమైన ఫేజ్ లో లేని ఆమెకు ఈ సినిమా tollywood లో నిలదొక్కునే అవకాశమా లేక తొలి ప్రయత్నంలోనే ఎదురు దెబ్బ అనేది ఆసక్తికరంగా మారింది. మీనాక్షి చౌదరి యంగ్ హీరోయిన్ పరిస్థితి కొంచెం వేరేలా ఉంది. సంక్రాంతికి వస్తున్నాం హిట్ అయినా గుర్తింపు మాత్రం ఆమెకు దక్కలేదు. ఆ క్రెడిట్ ఎక్కువగా ఐశ్వర్య రాజేష్ కే వెళ్ళింది. అందుకే ఈసారి నవీన్ పోలిశెట్టితో అనగనగా ఒకరాజు ద్వారా సోలో కమర్షియల్ హిట్ కొట్టాలనే పట్టుదలతో ఉంది. డింపుల్ హయతి ఈమె విషయానికి వస్తే రామబాణం తర్వాత ఆమె దాదాపు కనిపించలేదు. ఇప్పుడు రవితేజతో భర్త మహాశయులకు విజ్ఞప్తి ఆమె కెరీర్ లో లైఫ్ లైన్ గా మారుతోందనే ఆశలో ఉంది. ఈ సినిమా హిట్ అయితే మళ్ళీ అవకాశాలకు క్యూ కట్టే ఛాన్స్ ఉంది. పూజా హెగ్డే ఈమె పరిస్థితి మరింత డెలికేట్. పాండమిక్ తర్వాత వచ్చిన ఆమె సినిమాలన్నీ డిజాస్టర్లే. స్టార్ హీరోయిన్ ఇమేజ్ ఒక్కసారిగా కరిగిపోయింది. ఇప్పుడు విజయ్ నటించిన జననాయకంతో థియేటర్లకు రిటర్న్ అవుతోంది. ఈ సినిమా హిట్ అయితేనే ఆమె మళ్ళీ రేసులోకి వస్తోంది, లేదంటే ఆమె స్థానం మరింత బలహీనపడే ప్రమాదం ఉంది. ఈమె కూడా పూజా బాటలో ఉంది. ఒకప్పుడు టాప్ హీరోయిన్ గా దూసుకువెళ్లిన ఆమె మాస్ జాతర, రాబిన్ హుడ్, స్కంద లాంటి ఫ్లాప్లతో గట్టి దెబ్బతిన్నది. శివకార్తికేయన్తో పరాశక్తి ఆమెకు ఇప్పుడు చాలా కీలకం. ఈ హిట్ లేకపోతే ఆమె క్రేజ్ ఎంతవరకు నిలుస్తుందన్న ప్రశ్నలు బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సంక్రాంతి ఎవరి సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందన్న దానికంటే ఎవరి కెరీర్ నిలబడుతోంది అన్నదే అసలు హెడ్ లైన్. ఒక్క హిట్ మళ్ళీ స్టార్డమ్ ఇస్తోంది, ఒక్క ఫ్లాప్ సైలెంట్ గా సైడ్ లైన్ కు నెట్టేస్తోంది. ఈ సంక్రాంతి హీరోయిన్ల భవిష్యత్తుని ఏ సైడ్ కు తీసుకువెళ్ళనుందో చూడాలి.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.